క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యమును ధ్యానించుట కొరకై మరొకసారి ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుడు మనకిచ్చిన మరొక నూతన అవకాశం కొరకు మనం దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని వాక్యము ద్వారా మన జీవితాలను మనము సరిచేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనం. మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యతలు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడయుండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి అని యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. యోవేలు ప్రవక్త ఈ యొక్క మాటలు తెలియపరిచినప్పుడు వారున్న పరిస్థితులు బహు భయంకరమైనటువంటి పరిస్థితులుగా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణము, మన యొక్క వ్యక్తిగత జీవితంలో మనం అనుభవించే పరిస్థితులు మనకెంతో బాధను కలిగించేవిగా, కోపమును రేపేవిగా ఉంటూ ఉంటాయి. కోపము వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మనము ఓర్చుకోలేనివిగా, సహించలేనివిగా ఉన్నప్పుడు ఆ అసహనాన్ని వ్యక్తపరచడానికి ఒక్కొక్కరము ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఆ సమయంలో కొంతమంది యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే, వారికి కలిగిన కోపాన్ని, వారికి కలిగినటువంటి బాధను వారు తట్టుకోలేక ఆ సమయంలో వారిని వారే హింసించుకుంటూ ఉంటారు. కొంతమంది తలని గోడకేసి కొట్టుకుంటారు, లేకపోతే ఒళ్ళు కొరుక్కుంటారు. కొంతమంది ఏదన్నా ఒక ఆయుధం ఉంటే దానితోటి వాళ్ళను వాళ్ళు గాయాలు చేసుకుంటారు, వాళ్ళకు వారు గాయాలు చేసుకుంటారు. ఈ విధంగా ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇతరులను హింసించేటువంటి వారుగా ఉంటారు. ఇతరులను హింసించేవారుగా ఉంటారు. వారికి దగ్గరలో ఎవరుంటే వారిని కొడతారు. కొంతమంది అదే క్రమంలో వారికి దగ్గరలో ఉన్నటువంటి వస్తువులను పగలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తమను తామే హింసించుకోవడం లేదా తమకు దగ్గరలో ఉన్నటువంటి కొన్ని వస్తువులను పగలగొట్టడం, తగలబెట్టడం ఇలాంటివి కొంతమంది చేస్తూ ఉంటారు. అయితే పాత నిబంధన కాలములో పాత నిబంధన గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే, శ్రమ కలిగినప్పుడు, వారికి కోపం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు వారు చు వారి చుట్టూ ఉన్నటువంటి వాతావరణము, వారి చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు సహించలేనివిగా వారికి అనిపించినప్పుడు వాళ్ళు ఏం చేసేవారంటే వస్త్రాలను చించుకునేవారుగా ఉంటారు. ఇప్పటికి కూడా బట్టలు చించుకునేవారు చాలామంది ఉన్నారు కోపం వస్తే.
కోపం వస్తే బట్టలు చించుకుంటూ ఉంటారు, పళ్ళు కొరుకుతూ ఉంటారు, ఇలాంటివి ఎన్నో. పాత నిబంధన కాలంలో యూదులు ఈ వస్త్రాలు చించుకునే వ్యవహారంలో వారు వారి యొక్క వస్త్రాన్ని ఎలా చించుకుంటారు అనే దాన్ని బట్టి కూడా, అంటే ఆ వస్త్రాన్ని ఏ ప్రాంతంలో చించుకుంటారు, లేకపోతే ఆ వస్త్రంలో ఏ భాగాన్ని వారు చించుకుంటారు అనే దాన్ని బట్టి కూడా వారి యొక్క బాధ యొక్క తీవ్రతను అంచనా వేసే విధానాలు ఉన్నాయి. కనీసం పదిహేడు సందర్భాలు బైబిల్లో మనం చూడవచ్చు. ఈ వస్త్రాలు చించుకున్న వారి గురించి చెప్పాలంటే పదిహేడు సందర్భాల్లో మనుషులు తమ యొక్క వస్త్రాలను చించుకున్న వారుగా ఉన్నారు. యోసేపును చంపాలని యోసేపు యొక్క అన్నలు తీర్మానించుకున్న సందర్భంలో యోసేపుకు ప్రాణహాని తప్పించాలని, యోసేపును సజీవంగా తీసుకెళ్లి వాళ్ళ నాన్నగారి దగ్గర నిలబెట్టాలని ఆలోచించినటువంటి రూబేను వాళ్ళ తమ్ముళ్ళందరితో మాట్లాడి యోసేపును ఒక గుంటలో పడవేసే విధంగా చేశాడు. అయితే ఈయన గుంటలో పడవేసి ఒక ఒకసారి తన మందను చూసొద్దామని ఆ వైపుగా వెళ్ళి తిరిగి వచ్చే సమయానికి యూదా మధ్యలో కల్పించుకుని గుంటలో ఉన్నటువంటి యోసేపును బయటకు తీసి ఇష్మాయేలీయులకు అమ్మేయటం జరుగుతుంది. రూబేను తిరిగి వచ్చి గుంటలో ఉన్నటువంటి యోసేపు కోసం చూశాడు. చూస్తే యోసేపు కనపడలేదు. ఆ వెంటనే యోసేపు గురించి ఆయన బాధపడుతూ, అయ్యో చిన్నవాడు లేడే అని గుంటలో ఉన్నటువంటి యోసేపు కనబడిపో కనబడకపోయేసరికి రూబేను తన వస్త్రాలు చించుకున్నాడు. ఇది ఒక సందర్భం. అంతేకాకుండా యోసేపు గురించి వాళ్ళ నాన్నగారికి వీళ్ళు వర్తమానం తీసుకెళ్తారు. యోసేపు యొక్క బట్టలు రంగురంగుల విచిత్రమైన నిలువుటంగి వాళ్ళ నాన్న యోసేపుకు కుట్టించాడు కదా. యోసేపు యొక్క ఆ వస్త్రాలను వీరు ఒక జంతువు రక్ రక్తముతో తడిసే విధంగా చేసి ఆ వస్త్రాన్ని తీసుకెళ్ళి వాళ్ళ నాన్నగారి ఎదుట అనగా యాకోబు ఎదుట పరచి, చూడు ఇది నీ మీ అబ్బాయిదేనా మీ కొడుకుదేనా అన్నట్టుగా మాట్లాడుతూ ఇక యోసేపు లేడు అని నమ్మబలికే ప్రయత్నం వారు చేసినప్పుడు దాన్ని సంపూర్ణంగా నమ్మినటువంటి యాకోబు యోసేపు ఇక లేడు అని తన యొక్క వస్త్రాన్ని చించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. అంతేకాకుండా మరొక సందర్భంలో బెన్యామీనును దోషిగా పట్టుకున్నటువంటి సందర్భం. యోసేపు యొద్దకు బెన్యామీను, యోసేపు యొక్క ఇతర సహోదరులు వెళ్ళినప్పుడు బెన్యామీను యొక్క గోనె సంచిలో యోసేపు యొక్క గిన్నె దొరికినప్పుడు యోసేపును ఆ బెన్యామీనును యోసేపుకు జీవితకాలపు బానిసగా తీసుకెళ్ళడానికి అక్కడున్న యాజమాన్యము ప్రవర్తిస్తున్నటువంటి సందర్భంలో తన తమ్ముడైనటువంటి బెన్యామీను దోషిగా దొరికాడని యాకోబు కుమారులు వస్త్రాలు చించుకున్నవారుగా ఉన్నారు.
తమ వస్త్రాలను చించుకోవడం అనేది అంతరంగంలో ఉన్నటువంటి బాధను వ్యక్తం చేయడానికి మనము చేసేటువంటి పని. ఉన్న పదిహేడు సందర్భాలు నేను మీకు చెప్పట్లేదు, కానీ కొన్ని మీకు అర్థం అవటానికి ఒక రెండు మూడు సందర్భాలు మీ దృష్టికి తీసుకొచ్చాను. అయితే ఈ వస్త్రాలు చించుకున్న ప్రతి సమయంలో కూడా వారు వారి లోపల ఉన్నటువంటి బాధను వ్యక్తం చేయడానికి ఆ విధంగా వస్త్రాలు చించుకునేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. అయితే ఒక విషయం గమనించండి, వస్త్రాలు చించుకోవడం ద్వారా ఏం ప్రయోజనం ఉంటుంది? బట్టలు పాడైపోతే మరలా కొత్త బట్టలు కొనుక్కోవాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది. అంతేగాని దానివల్ల ఒరిగే ప్రయోజనం ఏమీ లేదు. ఇంకో రకంగా చెప్పాలంటే నష్టమే కానీ లాభం ఏమాత్రం కూడా వస్త్రాలు చించుకోవటం వల్ల రాదు. యోవేలు ప్రవక్త ద్వారా తన ప్రజలకు దేవుడు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మీకు ఈ అలవాటు ఉంది, బాధ కలిగినప్పుడు, కోపం వచ్చినప్పుడు, మీ పరిస్థితులు సహించలేనివిగా మీ జీవితంలో తలెత్తినప్పుడు మీరు వస్త్రాలు చించుకునేటువంటి వారుగా ఉంటారు. అయితే ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు మీకు కలిగిన పరిస్థితిని బట్టి, మీకు కలిగినటువంటి ఇబ్బందిని బట్టి, మీ జీవితంలో తలెత్తినటువంటి బాధలను బట్టి మీ వస్త్రాలు చించుకోవటం మాత్రమే కాదు, హృదయాలు చించుకుని నా వైపు తిరగండి అని దేవుడు పిలుపునిస్తున్నవాడుగా ఉన్నాడు. దేవునికి వ్యతిరేకంగా వారు పాపం చేస్తున్నటువంటి కారణాన్ని బట్టి వారి దేశము అన్ని కోణాల్లో తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి దినాలు యోవేలు ఉన్నటువంటి దినాలు. యోవేలు కాలములో ఉన్నటువంటి ప్రజలు దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవిస్తున్న విధానాన్ని బట్టి దేవుడు ఆ దేశంలో కరువు తీసుకొచ్చాడు, యుద్ధాన్ని తీసుకొచ్చాడు, ఆర్థిక సంక్షోభాన్ని తీసుకొచ్చాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఏ వ్యక్తి సంతోషంగా ఉండలేడు. ఒకవైపు యుద్ధం, ఇంకోవైపు కరువు, మరొక వైపు ఆర్థిక సంక్షోభం. ఏం చెయ్యాలో ఏ వ్యక్తికి పాలుపోని పరిస్థితి. ఒకవైపు అధికారులు, సామాన్యమైన ప్రజలు అందరూ కూడా దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఇలాంటి సమయంలో మేమేం చేయాలి అని బట్టలు చించుకోవటానికి, వస్త్రాలు చించుకోవటానికి వారు పూనుకుంటూ ఉండగా వారు పూనుకుంటూ ఉండగా దేవుడు చెప్తున్నాడు, మీరు వస్త్రాలు చించుకోవటం కాదు, దానికంటే ప్రాముఖ్యంగా మీ హృదయాలు చించుకొని నా వైపు తిరగండి. ఈ మాటలు వింటున్నటువంటి మీలో మనలో ఎవరైనా ఈ విషయాన్ని ఆలోచన చేయండి. మనకు ఒక బాధ కలిగితే ఇంతకు ఇప్పుడు వరకు చెప్పినట్టుగానే వస్త్రాలు చించుకునేవారు కొంతమంది, దగ్గరలో ఉన్న వస్తువులను పగలగొట్టేవారు కొంతమంది. ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే చేతిలో ఏ మొబైల్ ఫోన్ ఉంటే ఆ మొబైల్ ఫోన్ పగలగొట్టాలి, అది ఎన్ని వేల రూపాయల ఫోన్ అయినా.
టీవీ చూస్తున్నారు, టీవీ రావట్లేదు, వెంటనే చేతిలో ఉన్న రిమోట్ పగలగొట్టేస్తారు. కోపం వచ్చింది, కోపం వచ్చినప్పుడు చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ పగలగొట్టేస్తారు, దాన్ని ముక్కలు ముక్కలు చేసే విధంగా పగలగొడతారు. ఇలా చేతిలో ఉన్నటువంటి విలువైన వస్తువులను పగలగొడతారు. లేకపోతే దగ్గరలో తలుపు ఉంటే కాళ్ళతో దాన్ని తన్ని ఆ తలుపును విరగ్గొట్టే ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా మనము ప్రవర్తిస్తున్నప్పుడు మన యొక్క ఈ ప్రవర్తనను బట్టి మన కుటుంబంలో లేదా మన గృహంలో ఉన్నటువంటి కొన్ని వస్తువులను మనం పోగొట్టుకుంటాం తప్పితే దానివల్ల మన కోపం కొంచెం తగ్గిద్ది అని అనుకోవచ్చు, కానీ మన బాధకి ఏమాత్రం పరిష్కారం దొరకదు. ఇంకా చెప్పాలంటే అసలు మనం ఆ కోపంలో ఆ ఆవేశంలో ఏం చేసామో అనేది మనం ఆలోచించుకుంటే, అర్థం చేసుకుంటే, మంచి కంటే చెడే ఎక్కువ చేసాం, సమస్య కంటే సమస్యను తగ్గించే ప్రయత్నం మనం చేయలేదు, సమస్యను ఇంకా పెద్దదిగా చేసుకున్నాం. అసలే అప్పుల బాధలో ఉంటే, అసలే ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే, అలాంటి పరిస్థితుల్లో ఒక ఫోన్ పగలగొట్టుకోవడం, కొన్ని వస్త్రాలు చించుకోవడం, ఇంట్లో తలుపులు కొన్ని విరగ్గొట్టుకోవడం, టీవీలు పగలగొట్టుకోవడం, ఇలాంటివన్నీ సమస్యను ఇంకా పెద్దవిగా చేసేవి తప్పితే ఆ సమస్యను కొంచెమైనా తగ్గించేటువంటి ప్రయత్నం ఏ మాత్రము జరగదు. ఈ దినం దేవుని యొక్క మాటలు వింటుండగా మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన సమస్యకు పరిష్కారము ఇది కాదు, మన వస్త్రాలు చించుకోవడమో వస్తువులు పగలగొట్టుకోవడమో కాదు, కానీ దేవుడు తెలియపరుస్తున్నట్టుగా మన సమస్యలు తొలగించబడాలంటే మనము మన యొక్క హృదయాలు చించుకొని దేవుని వైపు తిరగాలి. అనగా మన మనస్సును నలగొట్టుకొని దేవుని వైపు తిరగాలి. ఇశ్రాయేలీలకు యూదులకు దేవుడు ఒక ప్రత్యేకమైన క్రమం పెట్టాడు, దాన్నే సున్నతి అంటారు. ఈ సున్నతి అనేది శరీరానికి సంబంధించింది. గోప్యాంగ చర్మాన్ని కత్తిరించుకునేటువంటి వారుగా ఎనిమిదవ దినాన్న దాన్ని ఆచరించేవారుగా యూదులు ఉంటారు. అయితే ఒకానొక సందర్భంలో మోషే భక్తుడి ద్వారా దేవుడు వారికి తెలియజేసిన విషయం ఏంటంటే, మీరు శరీరానికి సున్నతి కలిగి ఉన్నారు, కానీ మీ యొక్క మనస్సుకు లేదా మీ హృదయానికి సున్నతి లేదు. అందుకే ఆయన అంటాడు, సున్నతి లేని మీ హృదయములకు సున్నతి పొంది ముష్కర్లు కాకుండా ఉండండి అని మోషే ద్వారా దేవుడు వారిని హెచ్చరించాడు. సున్నతి లేని చెవులు కలిగినటువంటి వారుగా కొంతమంది ఉంటారు. అవసరమైంది మన యొక్క హృదయము, అవసరమైంది మన యొక్క మనస్సు దేవుని వైపు త్రిప్పబడటం. ఎంతకాలము వస్త్రాలు చించుకుంటూ నీ యొక్క దిక్కులేని పరిస్థితిని బట్టి, ఇబ్బందికర పరిస్థితిని బట్టి నష్టానికి నష్టాన్ని చేకూర్చుకుంటూ గడిపేస్తావు.
ఈరోజు ఈ దేవుని యొక్క మాటలు వింటుండగా నీ జీవితంలో నష్టము తలెత్తడానికి, కష్టాలు అనుభవించడానికి కారణము దేవుని పట్ల నీ హృదయము వేరుగా ఉండటమేనా? దేవునికి వ్యతిరేకంగా నీ హృదయము తొలగిపోవటమేనా? దేవునిపై తిన్నగా నీ మనస్సును నిలిపి నడవలేకపోవటమేనా? దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించలేకపోవటమేనా? దేవుణ్ణి ఆరాధించే క్రమంలో చేయాల్సిన కొన్ని పనులు చేయలేకపోవటమేనా? ఈ కారణాలను బట్టి బహుశా నీ జీవితంలో ఈ విధమైన కఠిన పరిస్థితులు ఎదుర్కొంటున్నామేమో ఆలోచన చేసుకుని ఈ దినము దేవుని వైపు తిరిగి పాపభూయిష్టమైనటువంటి మన హృదయాన్ని చించుకొని చించుకొని అదొక పేపర్ లాగా, అదొక వస్త్రంలాగా చించుకొని ముక్కలు చేసుకుని మనస్సును విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి అన్నట్టు మన మనస్సును విరగ్గొట్టుకుని నలగొట్టుకుని ఆయన వైపు తిరిగితే ఆయన చేతులు చాచి నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తన కౌగిల్లో చేర్చుకోవడానికి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో సమస్యాత్మకంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని ఆయన మారుస్తాడు. ప్రతి సమస్యను ఆయన మారుస్తాడు. ఆలస్యం ఎందుకు? ఇప్పుడే దేవుని సన్నిధిలో ఈ మాటలు వింటుండగా నీ హృదయం కదిలించబడితే వస్త్రాలు చించుకోవడం కాదు, నా హృదయాన్ని నేను చించుకుంటాను. దేవా, నేను పాపిని, నేను నీకు వ్యతిరేకమైన కార్యాలు ఎన్నో చేశాను, నీకు అయిష్టమైన కార్యాలు ఎన్నో చేశాను, నీకు ఇష్టం లేని కార్యాలు చేసి నీ మనస్సును నేను ఎంతగానో బాధ పెట్టాను. మన పరిస్థితులను బట్టి మనము బాధపడటం కాదు, కానీ మన యొక్క జీవితంలో మనము దేవునికి ఇష్టము లేని జీవితాన్ని జీవించిన కారణం చేత మన హృదయం బాధపడాలి. అది విరిగి నలిగిన మనస్సు అంటే. నా పాపము, నా ఇష్టానుసారమైన జీవితము దేవుని హృదయాన్ని నొప్పించింది అని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో, దేవుని హృదయాన్ని నొప్పించే విధంగా నువ్వు చేసిన కార్యాలేంటో నువ్వు గ్రహించి క్షమాపణ కోరుకుంటావో, వాటిని నీ హృదయంలో నుండి నీ జీవితంలో నుండి తీసి పక్కకు పెడతావో, వాటి వెంబడి ఎన్నడూ పరిగెత్తనని ఎప్పుడు తీర్మానం చేసుకుంటావో, ఎప్పుడు నీ జీవితంలో వాటిని విడిచిపెట్టి దేవుని వైపు తిరిగి, అదే మారు మనసు అంటే, పశ్చాత్తాపడటం అంటే అదే, దేవుని వైపు తిరిగి నీ గురిని మార్చుకొని, నీ డైరెక్షన్ మార్చుకొని దేవుని వైపు ఎప్పుడు వస్తావో. న్యాయాధిపతుల గ్రంథంలో ఒక సందర్భం ఉంది. న్యాయాధిపతుల గ్రంథం పదో అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టి వేరే ఇతరమైనటువంటి వారిని వెంబడిస్తూ కొనసాగుతున్నటువంటి సమయంలో దేవుని కోపం వారి మీదకి వచ్చింది. కఠినమైన పరిస్థితులు వారికి తలెత్తిగా వారు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు వినలేదు. మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కదా, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళారో వాళ్ళకే మొరపెట్టుకోండి అని అన్నాడు.
అయితే ఆ తర్వాత వారు వారి మధ్య దేవునికి అయిష్టమైన వాటన్నిటిని తీసి పక్కకు పెట్టి, దేవా నువ్వే మాకు శరణ్యం అంటూ దేవుని వైపుకు వారు తిరిగినప్పుడు, దే వారి యొద్ద నుండి దేవునికి ఇష్టం లేని వాటన్నిటిని తొలగించి వేసినప్పుడు దేవుడు వారి యొక్క దురవస్థను సహించలేకపోయాడు అని రాయబడింది బైబిల్లో. నిజంగా నీ హృదయాన్ని చించుకొని నువ్వు దేవుని వైపు తిరిగితే ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా నీ దురవస్థను దేవుడు ఇంకేమాత్రము సహించలేడు. నీ కఠినమైన పరిస్థితిని దేవుడు ఇంకేమాత్రము సహించలేడు. ఆయన ఖచ్చితంగా నీ కొరకు తన కార్యాన్ని జరిగించడం ప్రారంభిస్తాడు. ఇప్పటికైనా ఈ సత్యం గ్రహిస్తావా? లేదా ఇంకనూ నీ మనసును కఠినపరుచుకొని మనస్సు మార్చుకొనకుండా హృదయమును చించుకోకుండా యోవేలు భక్తుడిస్తున్నటువంటి ఈ యొక్క పిలుపుకు స్పందించకుండా కాలాన్ని గడుపుతావా? మనం ఎప్పుడైతే హృదయాలు చించుకొని దేవుని వైపు తిరుగుతామో ఆయన కరుణా వాత్సల్యము కలిగిన దేవుడు, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడు. మనకు చెయ్యాలనుకున్నటువంటి కీడును ఆయన చేయకుండా పశ్చాత్తాపడేవాడుగా ఉంటాడు. ఆయనకున్న గుణాలు ఇవి. ఆయనకున్న ఈ గుణము విరిగి నలిగిన మనసుతో ప్రభు యొద్దకు మనం చేరినట్లు చేయాలి. ఏదైనా మీ మాటలు మీకు అర్థమైతే ప్రభు సన్నిధిలో ఒక తీర్మానం చేసుకోవటానికి మీ హృదయాలను సిద్ధపరచుకొని దేవుని వైపు తిరిగి ప్రతి విధమైన దురవస్థను జయించేవారుగా ఉండాలని మనం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మా జీవితాల్లో మా యొక్క దురవస్థ పరిస్థితులలో మాకున్న పరిస్థితిని బట్టి కొన్నిసార్లు మమ్మల్ని మేము గాయపరుచుకుంటూ, మమ్మల్ని మేము హింసించుకుంటూ, నీకు వ్యతిరేకమైనటువంటి కార్యములు ఒకవైపు కొనసాగిస్తూనే మా పరిస్థితులు ఏంటో, ఇవి ఎప్పుడు మారతాయో అని అనుకుంటూ ఏం చేయాలో అర్థం కాక మాకున్నటువంటి దీనమైన స్థితిని మరింత దీనంగా మా క్రియల ద్వారా మార్చుకుంటూ గడిపేశాం. ఈ దినాన మీరు మాకు తెలియపరిచిన ఈ మాటలు, మీకున్నటువంటి బాధను బట్టి మీ వస్త్రాలు చించుకోవడం, వస్తువులు పగలగొట్టుకోవడం, మీ కోపాన్ని ఇంకొక రకంగా వ్యక్తం చేయడం కాదు. మీకున్న బాధాకరమైన ఆ పరిస్థితికి కారణమైన మీ పాపపు హృదయాన్ని చించుకొని నా వైపు తిరగండి అని మీరు మాకు బోధించి ఉండగా, ఈ మాటలు ఎవరైతే హృదయంలోకి తీసుకొని పాపపు హృదయాన్ని విడిచిపెట్టి, ఆ మనస్సును విడిచిపెట్టి, ఆ ఆలోచన విధానాన్ని విడిచిపెట్టి, ఆ చెడ్డ జీవితాన్ని విడిచిపెట్టి, దాన్ని చించివేసుకొని నూతనంగా తమను తాము నీకు అప్పగించుకుంటూ, నన్ను క్షమించు ప్రభువా, నా జీవితం ద్వారా నేను నిన్ను బాధ పెట్టానని ఎవరు ప్రభువా మీ వద్దకు చేరుతున్నారో వారందరికీ నీ కృపను అనుగ్రహించండి. మీరు అత్యంత కృప కలిగిన వాడు, కరుణా వాత్సల్యము కలిగినటువంటి దేవుడవు. మా జీవితంలో మీరు చేయ ఉద్దేశించినటువంటి కీడును మానుకునేటువంటి దేవుడవు.
మా జీవితంలో నీ కార్యం జరిగించి మేము నీ ద్వారా పొందవలసినటువంటి మేలు పొందగలుగునట్లు మా హృదయములో కలగాల్సినటువంటి మార్పులు కలుగు చేయండి. మరి విశేషంగా ఎవరు నీ వైపు తిరుగుతున్నారో వారందరి జీవితంలో మేలు కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క హృదయము విరిగి నలిగినటువంటి రీతిలో నిన్ను స్పృశించినట్లు, నీ మాటలు అంగీకరించినట్లు, నీ యొద్దకు తిరిగి వచ్చుట ద్వారా కలిగే దీవెన అనుభవించినట్లు సహాయం చేసి బలపరచమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ యొక్క జీవితాల్లో హృదయములు చించుకొనుట ద్వారా కలిగే